Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇక్కడ మీరు చూస్తున్నారు గుత్తులు గుత్తులుగా బీరకాయలు. ఒక్కటే పాదుకి నాలుగు బీరకాయలు పెద్ద పెద్ద సైజులో వచ్చినాయి. ఇక్కడ మీరు చూడొచ్చు.
నాలుగు ఉండడం వల్ల దీనికి పోషకాలు సరిపోవు.
ఇక్కడ నాలుగు బీరకాయలు ఒక్క పాదుకుండి ఇంకొక బీరకాయ డెవలప్ అవడానికి మాత్రం కాస్త పోషకాలు అంటే మనవి పా కుండీలో కాబట్టి ఒక్కసారి పాదుకి నాలుగు ఐదు వచ్చినప్పుడు కొన్ని కొన్ని ఇలా అవుతూ ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంతెంత పెద్ద సైజులో ఉన్నాయో, అసలు చాలా బాగా వచ్చినాయని చెప్పాలి. ఇది ఒక్కటి, ఇక్కడ కింద ఒకటి కోసాను. మొత్తం ఐదు బీరకాయలు అయితే మంచి పర్ఫెక్ట్ సైజులో చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. దీనికి మనం ఇస్తున్న పోషకాలు ప్రతి వీడియోలో మీకు చెప్తూనే ఉన్నాము. లేటెస్ట్గా చాలా పెసరపిండితో ఇట్లా పప్పుల పౌడర్తో చేసిన పోషకాలు అయితే మీకు చూపించాను. అది కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నాకైతే ఈ హార్వెస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. కేజీకి పైగా వచ్చినాయి, కేజీకి పైగా అయితే కోసాము. అసలు చాలామంది డౌట్లు అడుగుతున్నారు, ఈ పెసర పప్పు ఎలా చేసుకోవాలి, పౌడర్ అది ఇదని. జస్ట్ పెసర్లు ఎండబెట్టి పౌడర్ చేసుకున్నాను. అలాగే దాంతోపాటు శనగపిండి, టీ పౌడరు, కాస్త బెల్లం పౌడర్ కూడా కలిపి పౌడర్ రూపంలో ఇచ్చేసి వాటర్ చల్లండి, చాలా బాగుంటుంది.
గుత్తులుగా.
అలాగే ఎప్పుడు చెప్పే కొన్ని ఫెర్టిలైజర్స్ కూడా చాలా వీడియోస్ కూడా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు వీడియోస్ కూడా చూడండి, ఎందుకంటే నేను చాలా ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. మీరు అదే డౌట్ మళ్ళీ వీడియోలో అడుగుతూ ఉంటారు. ఎందుకంటే మన ఛానల్లో ఎప్పుడైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. చక్కటి హార్వెస్ట్లు కూడా రిజల్ట్ కూడా మీకు చూపిస్తున్నాను కదా. కాస్త అవి కోసిన తర్వాత కొన్ని బెండకాయలు ఉంటే అవి కూడా కోసాను. చూడండి, ఒక్కరోజు రెండు రోజులు పక్కన వదిలేసామనుకో ఇంకా అవి ముదిరిపోతున్నాయి. అందుకే ఎప్పటికప్పుడు కోసేసుకోవాలి. ఇంకా బెండకాయలు కోసేసాను. అలాగే కొన్ని పచ్చిమిర్చి కూడా ఉన్నాయి. గార్డెన్లో వెజిటేబుల్సే కాదండి, పువ్వులు కూడా చక్కగా వస్తున్నాయి. మీకు రోజు చూపిస్తూనే ఉన్నాను. ఇక్కడ పచ్చిమిర్చి కూడా, పచ్చిమిర్చి ఒకవైపు దొండకాయలు, బెండకాయలు, అలాగే బీరకాయలు. మొన్నటి వరకు సొరకాయలు కూడా వచ్చినాయి, కానీ ఇప్పుడు ఆ పాదు చనిపోవడం వల్ల మళ్ళీ కొన్ని పెట్టాను. ఇప్పుడిప్పుడే అవి డెవలప్ అవుతున్నాయి. ఇంకా నెక్స్ట్ మనకు చిక్కుడుకాయ కూడా హార్వెస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పటి నుంచే మల్లె మల్లె చెట్టుకు మనం ఏమేమి చేసుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఇది ముదిరిపోవడం వల్ల నేను సీడ్స్కి అయితే వదిలేసాను. ఇక్కడ కొన్ని కాకరకాయలు, టమాటోస్ కూడా కోసాను. టమాటాస్ అయితే ఇంకా కొయ్యబుద్ధిగా వదిలేస్తే ఈ ఉడతలు అనేవి చాలా తిని కింద అయితే ఫుల్ పడేస్తున్నాయి. చెర్రీ టమాటోస్ అయితే ఆల్మోస్ట్ ఉడతల కోసం నేను వదిలేసాను.
దేశీ టమాటోస్ కూడా కొన్ని సీడ్స్ వదిలేసా. ఇది ఈ ఈ మందార కూడా ఈరోజు ఒక్కటి బ్లూమ్ అయింది ఫ్లవర్ అయితే. బాగా వస్తున్నాయి పువ్వులు అయితే చాలా బాగా వస్తున్నాయి గార్డెన్లో. ఇంక ఈ తోకబంతి కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇంక ఇవాళ దివాళీ రోజైతే అన్నీ కోసాను పువ్వులు, కానీ ఇంకా తీసేంత టైం లేకుండా ఉండే, అందుకే తీయలేకపోయాను వీడియో అయితే. ఇంకా కొన్ని ఈ ఇది ఇక్కడ కాకరకాయ ఎందుకో చిన్న చిన్నగా ఉంటున్నాయి, మరి ఈ విత్తనమే అలాంటివి ఏమో తెలియదు, చిన్న సైజులో ఉంటాయి. ఇంకా అవైతే కోసాను, చిన్న చిన్న సైజులోనే ఉన్నాయి కొంచెం అయితే.
కొన్ని కాకరకాయలు కూడా కోసాను. ఈ కాకరకాయలు అయితే చాలానే కాస్తున్నాయి, కాకపోతే సైజ్ అనేది చిన్నగా ఉంటుంది, మరి ఎందుకో తెలియదు కానీ అది విత్తనమే అంతనా అర్థం కావట్లేదు. చాలా వస్తున్నాయి, వచ్చినప్పుడు మాత్రం చాలా ఉంటాయి. దీంట్లో మళ్ళీ ఇంకా ఫ్లవర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఆ కాకరకాయ మొక్కలో ఏంటంటే ఇవి ఉంటాయి కదా, శంకు ఫ్లవర్ మొక్క కూడా పడి దానికి పోషకాలను నిలిపోతున్నాయి. ఇక్కడ చూడండి దేవగన్నేరు అయితే గుత్తులుగా అసలు భలే ఉన్నాయి అసలు. ఇంకా అది చాలా హైట్లో ఉంది కాబట్టి కనపడట్లేదు, కానీ కాస్త కిందకు ఉంటేనైతే ఎంత బాగా కనిపించేవో, చాలా బాగా అనిపించినాయి. అలాగే కొన్ని రోజెస్ కూడా బ్లూమ్ అయినాయి. ఈరోజు ఈవినింగ్ వద్దామని మార్నింగ్ కోయలేదు, ఇవి వదిలేసాను అనమాట కొన్ని. ఇంకా వెళ్ళి కొన్ని కొన్ని ఫ్లవర్స్ అయితే కోసుకొని రావాలి.
రోజు కరివేపాకు అయితే ఎంత ఎంత కోస్తున్నాను
అలాగే ఇక్కడ కరివేపాకు కూడా లేత కరివేపాకు అయితే కోసుకొచ్చిన. ఇంకా అలాగే మన గార్డెన్లో పువ్వుల విషయానికి వస్తే మటుకి ఈ పెద్ద సైజు మందారాలు అయితే చాలా బాగా వస్తున్నాయి. రోజుకి మూడు నాలుగు ఫ్లవర్స్ అయితే బ్లూమ్ అవుతున్నాయి. చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి మాత్రం, చాలా అందంగా బాగున్నాయి అసలు. ఇంత పెద్ద సైజు పువ్వులు పూస్తున్నాయంటే మనము ఇచ్చే పోషకాలను బట్టి ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుందని నేను మీకు ఎవ్రీ వీడియోలో చెప్పేది కూడా అదే. తప్పకుండా ఇవి ట్రై చేసి చూడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు హార్వెస్ట్ చేసింది. బా కేజీన్నర దాకా ఉంటాయి. ఇదొక్కటి పోషకాలు అందక ఇలా ఎక్కువ అంటే రాలేదు, ఇక్కడ వరకే వచ్చేసింది. ఎందుకంటే ఈ నాలుగు బీరకాయలు ఒక్క పాదుకుండడం వల్ల కొంచెం పోషకాలు అందవు కదా. మొన్న కూడా ఒక పెద్ద బీరకాయ కోసాను, చూసారు కదా. కొన్ని పచ్చిమిర్చి, రెండు బెండకాయలు, కొన్ని కాకరకాయలు, కరివేపాకు కోసాను, కొన్ని టమాటోస్ కోసాను. ఎంత బాగా వచ్చినాయి చూసారు కదా ఫ్రెండ్స్. ఇది వెంటనే కర్రీ చేస్తాను ఇప్పుడు. చాలా బాగా వచ్చినాయి లేతవి మంచిగా. అసలు ఇగో కోద్దాం కోద్దాం వీడియో కోసం అని వదిలేస్తే కొన్ని కొన్ని అయితే ముదిరిపోయే స్టేజ్ కూడా వచ్చినాయి. చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై చేస్తాను.